ఆక్స్ఫర్డ్ కోట మరియు జైలు. ఒక సీనియర్ సిటిజన్గా నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఇంగ్లాండ్లోని చారిత్రక నగరం ఆక్స్ఫర్డ్లో ఉన్న ఆక్స్ఫర్డ్ కోట శతాబ్దాల నాటి పురాతన నిర్మాణం, గొప్ప చరిత్రను కలిగి ఉంది. 1071లో నార్మన్ మోట్టే అండ్ బైలీ కోటగా నిర్మించబడిన ఇది, ఆ సమయంలో సైనిక స్థావరంగా మరియు రాజ్య పరిపాలన కేంద్రంగా ఉపయోగించబడింది. తరువాత కాలంలో, కోటలోని కొన్ని భాగాలను జైలుగా మార్చి అనేక శతాబ్దాల పాటు వినియోగించారు. కోటలో రాతితో నిర్మించిన సెయింట్ జార్జ్ టవర్, మధ్యయుగ కాలం గోడల అవశేషాలు మరియు సెయింట్ జార్జ్ చాపెల్ క్రిప్ట్ ఉన్నాయి. దీని మధ్యయుగ వాస్తుశిల్పం నార్మన్ యుగంలోని రక్షణాత్మక మరియు వ్యూహాత్మక నిర్మాణ శైలిని చూపిస్తుంది.
సందర్శకులు టవర్లు, సెల్లు, డంజన్లను చూసి ఆ కాలం వాతావరణాన్ని ప్రత్యక్షంగా అనుభవించవచ్చు. ఆక్స్ఫర్డ్ జైలు మధ్యయుగ కాలం చివరి నుండి 19వ శతాబ్దం వరకు కోటలో పనిచేసేది. ఇక్కడ చిన్న నేరాలు చేసిన వారితో పాటు రాజకీయ ఖైదీలు కూడా ఉండేవారు. ఇప్పుడు ఈ జైలు మ్యూజియం భాగంగా మారి, సందర్శకులు ఆ కాలంలో న్యాయం, శిక్షలు మరియు ఖైదీల జీవితాన్ని తెలుసుకునే అవకాశం పొందుతున్నారు. ఇప్పటి రోజుల్లో ఆక్స్ఫర్డ్ కోట మరియు జైలు ప్రధాన పర్యాటక ఆకర్షణగా ఉంది. ఇక్కడ గైడ్ చేసిన టూర్లు, ఇంటరాక్టివ్ అనుభవాలు, ప్రదర్శనలు ఉంటాయి. సందర్శకులు టవర్ పైకి ఎక్కి ఆక్స్ఫర్డ్ నగరాన్ని విస్తృతంగా చూడవచ్చు. కోట చరిత్రను తెలుసుకోవచ్చు. అలాగే థీమ్ ఈవెంట్లలో పాల్గొని విద్య మరియు వినోదాన్ని ఒకేసారి ఆస్వాదించవచ్చు.
ఆక్స్ఫర్డ్ కోట మరియు జైలు నగర చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తుంది, నార్మన్ విజయాల కాలం నుండి విక్టోరియన్ న్యాయం వరకు. దీని సంరక్షణ ద్వారా రాజకుటుంబం, సైనికులు, ఖైదీలు మరియు స్థానిక ప్రజల కథలను కలిపి, భవిష్యత్తు తరాల కోసం ఆక్స్ఫర్డ్ వారసత్వాన్ని సజీవంగా ఉంచుతోంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.